తూర్పుగోదావరి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ తెలిపారు. ప్రభుత్వం కులాల మధ్య అంతరాలు సృష్టించి లబ్ధి పొందుతోంది. శెట్టిబలిజ వర్గానికి సర్టిఫికెట్లు ఇష్యూ చేసే సమయంలో గౌడ పేరును చేర్చి అంశం మొదట టెక్నికల్ మిస్టేక్ అనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులోని జీవో నంబర్ పదహారు ప్రకారం గౌడ్ ఉపకులాలు గౌడుగా ఉండాలని నిర్ణయించారు. రెండు వేల ఇరవై మూడులో శెట్టిబలిజ విద్యార్థులకు ప్రత్యేక సర్టిఫికెట్లు జారీ చేసినట్లు జీవో నంబర్ ఇరవై ఐదు ద్వారా స్పష్టమైంది. కేబినెట్ మంత్రి ప్రెస్ మీట్ హాస్యాస్పదమని ఆయన అన్నారు.
గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ వర్గానికి సర్టిఫికెట్లు ఇష్యూ చేసిన సమయంలో గౌడగా ముందు పేరు చూపించి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ, గౌడ బ్రాకెట్లో శ్రీశైన, గౌడ బ్రాకెట్లో ఈడిగ, గౌడ బ్రాకెట్లో యాత, సిగిడి అట్లాంటి ఒక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అదే సందర్భంలో మంత్రులు కొంతమంది ప్రకటనలు చేస్తూ ఏమన్నారంటే, ఇది టెక్నికల్ మిస్టేక్ అని ముందుగా అన్నారు. మరొకసారి రిపీట్ చేస్తున్నాను, టెక్నికల్ మిస్టేక్ ఇది, తొందరలో పరిష్కారం అవుద్దన్నారు. దాని వరకు ప్రాబ్లం కాదు. రెండవ సందర్భంలో ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్తో మాట్లాడతాం, ఇది సమస్య పోద్దన్నారు. దాని వరకు ప్రాబ్లం లేదు. కానీ ఇందులో తెర మీదకి తీసుకొచ్చింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీనికో జీవో ఇచ్చిందని, ఆ జీవోని బేస్ చేసుకుని ఈవేళ ప్రభుత్వం ఈ అంటే ఎవరైతే సామాజిక వర్గంలో ఈ ఆందోళన వ్యక్తం చేస్తున్నారో.